హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదేంటంటే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు ఈ రొటీన్. ఇంకా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉంటే మాత్రం ఇంకా హడావిడి ఉంటుంది. సో ఇక్కడ చూస్తే నాకంటే ముందే మా బాబు మా హస్బెండ్ లేస్తారు. వాళ్ళు లేచి పాలు తీసుకురావడానికి అలా వెళ్తారనమాట. అంటే ఎక్కువ డిఫరెన్స్ ఏం కాదు. దాని తర్వాత ఇంకా నేను లేచి ఇలా స్టార్ట్ చేస్తాను.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నా అసలైన మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూసేయండి. ఫస్ట్ అయితే చూసారు కదా, అలా లేచి ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే బాబుకి ఆకలి వేస్తుంది కదా అని చెప్పేసి. సో చూసేయండి ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది సాబుదానా కిచిడి. నేను నిన్ననే నైట్ సోక్ చేసి పెట్టాను. సో దీనికోసం అయితే నేను ఇక్కడ పల్లీలు రోస్ట్ చేస్తున్నాను. కిచెన్ చూసారు కదా, చాలా మెస్సీగా ఉంది. నైట్ ఎప్పుడు క్లీన్ చేసి పడుకుంటా. నిన్న అసలు ఎంత టైం లేకుండే, నైట్ నిద్ర కూడా లేట్ అయిపోయింది, బాబు పడుకోలేదు అస్సలే. సో ఈరోజు అంతా ఇది క్లీన్ చేయాలి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి, దాని తర్వాత ఇదంతా క్లీన్ చేయాలి. నేను ఎలా క్లీన్ చేస్తాను అది కూడా నేను ఫుల్ వీడియో అయితే పెడతాను. వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ మీ మార్నింగ్స్ కూడా ఇలాగే హడావిడిగా ఉంటాయో నాకు కామెంట్ చేయండి. బాబు అయితే బాబు ఇంకా మా హస్బెండ్ పాల కోసం అయితే బయటికి వెళ్ళారు. సో అందుకే సౌండ్ లేదు. వాయిస్ ఓవర్ కూడా నేను డైరెక్ట్గా అందుకే ఇస్తున్నాను వాయిస్, వాళ్ళు ఉంటే కొంచెం బాబు వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి. సో ఓకే, బ్రేక్ఫాస్ట్ అయ్యాక కలుద్దాం.
నేను పనులన్నీ ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లో అయిపోగొట్టాలని అనుకుంటా. కానీ మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడైతే కొంచెం లేట్గానే అవుతుంది. ఆఫీస్కి వెళ్తారంటే మాత్రం హడావిడిగా చేసేస్తా ఫుల్గా.
నేను ఈరోజు చేసే బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ ఫుల్ లింక్ నేను పెట్టాను. నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఇది, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. Mostly weekly once or two వీక్స్కి ఒకసారి తప్పకుండా చేస్తా ఇది. ఇదేంటంటే ఫస్ట్ చాలా హెల్తీ, పిల్లలకు కూడా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పల్లీ పౌడర్ దాంట్లో వేసేయడం అంతే. ఇప్పుడు ఈ పల్లీ పౌడరే మెయిన్ దీని టేస్ట్కి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ లింక్ కూడా నేను ఇస్తాను నేను మీకు. బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ. అవి కొంచెం చల్లగా వరకు ఇంకా నేను అలా కొంచెం సేపు అలా పైనకి ఎండకి వెళ్తాను. వీళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, కాసేపు ఆడుకుంటారు. సో మీరు కూడా వచ్చేయండి.
ఎండ అంటే అసలు వీళ్ళైతే మార్నింగ్ ఇంకా మా సన్లైట్ రాగానే ఇంకా వెళ్ళిపోతారు వీళ్ళు. ఇంకా నాకు మా ఆయనకి అదే ఉంటుంది డిస్కషన్, ఎండకు ఉండాలి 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 అని చెప్పేసి. సో వీళ్ళైతే ఆల్రెడీ వెళ్ళిపోయారు.
మా బాబు అయితే ఆల్రెడీ ఎండకు వచ్చాడు కదా, ఇగో ఆడతాడు ఇంక ఇక్కడ కాసేపు. ఇక్కడ చూడండి క్లైమేట్కి బాగుంటుంది అసలు.
ఎండ కూడా బాగా వస్తుంది. వీడు కంపల్సరీ వస్తాడు.
సో నేను ఉంటే ఏంటంటే ఎక్కువ టైం అట్టే పోతుందని చెప్పేసి నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉండేసి వస్తాను అంతే. అది కూడా మా హస్బెండ్ ఇంకా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంకా వీకెండ్స్ అయితేనే వెళ్తాను. ఈవినింగ్స్ మాత్రం నేను తీసుకెళ్తాను బాబుని ఫైవ్ థర్టీకి. అండ్ మీరు కూడా కంపల్సరీగా పిల్లల్ని మ్యాక్సిమం ఎండలో ఉంచండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా ఫేస్ చేస్తున్నాను, సో అందుకే అది మస్ట్.
బ్రేక్ఫాస్ట్ చేశాక నెక్స్ట్ మళ్ళీ ఇదంతా మళ్ళీ పని.
సో బ్రేక్ఫాస్ట్ అవ్వగానే, ఇది వరకు నాకు టీ అంటేనే పడకపోయేది, కానీ నాకు పెళ్ళైన తర్వాత టీ లేనిదే రోజు లేదు. సో ఫుల్గా అడిక్ట్ అయిపోయాను టీకి అయితే. సో ఇలా అయితే యాక్చువల్గా అయితే నేను మ్యాక్సిమం ఇలాంటి పనులు కిచెన్ క్లీనింగ్ అంతా నైట్ నైటే చేసి పెట్టుకుంటా. ఏ రోజైతే హస్బెండ్కి ఇంట్లో ఉన్నారు లేకపోతే వీకెండ్స్ అనుకుంటేనే మార్నింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఆఫీస్కి వెళ్తే మా హస్బెండ్ నైన్ నైన్ థర్టీ వరకు వెళ్ళిపోతారు కాబట్టి సో ఇదంతా మార్నింగ్ అంటే కాదు. సో అందుకే మ్యాక్సిమం నైటే చేస్తాను. బట్ ఈ రోజు ఏంటంటే నేను మార్నింగ్ చేశాను కాబట్టి ఇది కూడా నా రొటీన్లో యాడ్ అయిపోయింది. నాకు కంపల్సరీగా డైలీ కిచెన్ కంపల్సరీ నేను ప్లాట్ఫామ్ అయితే కంపల్సరీ నేను క్లీన్ చేస్తాను. నాకు అస్సలు నచ్చదు, ఎందుకంటే హడావిడిగా చేస్తాను కాబట్టి ఏదో ఒకటి పడుతుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే నేను గ్యాస్ ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు సర్ఫ్తో నేనేం యూస్ చేయను. మనకి సన్న ముగ్గు ఉంటుంది కదా, ముగ్గు వేసేది, దాంతో చేస్తాను. అంటే ముగ్గులో రాయిలు ఉంటాయి కదా అనుకుంటారేమో, కానీ అందులో ఏం ఉండదు, సన్నగానే ఉంటుంది, సేమ్ సర్ఫ్లానే ఉంటుంది, ఈజీగా పోతుంది. నాకైతే నేను అదే యూస్ చేస్తాను. సో నేను ఎక్కడో చూసాను, లేకపోతే మా మమ్మీ చెప్పింది అనుకుంటా, సో నాకు గుర్తుకు లేదు, కానీ నేను ఇదే ఫాలో అవుతా. సో నేనైతే డైలీ క్లీన్ చేసుకుంటా, ఎందుకంటే నాకు మనం తినే ప్లేసెస్ అన్నీ నీట్గా క్లీన్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. అందులో పిల్లలు ఉన్నారు కాబట్టి ఎలాంటి దోమలు ఈగలు అలాంటివి రాకుండా ఉంటాయని చెప్పేసి ఇది నేను కంపల్సరీ చేస్తాను. సో ఇంకా దాని తర్వాత ఇంకా ఇదే ఉంది. యాక్చువల్గా అయితే నాకు చాలా టైం పట్టుద్ది పనులు అవ్వడానికి, ఇవన్నీ చేయడానికి. ఇవన్నీ చేసి చూపించేది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చూపించగలం మనం వీడియోస్లో, క్లియర్గా అయితే చూపించలేం కదా. ఎందుకంటే మధ్యలో మధ్యలో నేను బాబుకి ఏదో ఒక స్నాక్స్ కానీ వాడు వస్తుంటాడు, సో అదంతా ఉంటాయి. అండ్ ఈ ఈ సైడ్స్ మార్బుల్స్ ఇదంతా కూడా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి ఎక్కువగా అయితే ఏం ఉండదు. అందుకే నేను డైలీ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. మొత్తం ఫుల్గా డర్ట్ ఇలా అయిపోయిన తర్వాత చేసుకుంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా, హ్యాండ్స్ పెయిన్ అలా అని చెప్పేసి. సో అందుకే నేను రోజు కూడా టూ డేస్కి ఒకసారి గ్యాస్ పైన ఉన్నవి ఇవన్నీ క్లీన్ చేస్తాను. డైలీ ఏం చేయను అవి. ఎప్పుడైనా మనకి పాలు పడిపోయాయి లేకపోతే పప్పు అలాంటివి పొంగుతుంటాయి కదా, సో అట్లాంటప్పుడే నేను బాగా క్లీన్ చేస్తాను. లేకపోతే ఇవేం నేను అంత క్లీన్ ఏం చేయను.
కాకపోతే నేను మెయిన్గా చేసేదంటే ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతే, అదైతే కంపల్సరీ చేస్తాను. ఇంకా ఇది అది చేసిన తర్వాత ఇవన్నీ పెట్టేసి అప్పుడే నాకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఓకే అమ్మ ఈ రోజుకి పని అయిపోయింది అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఇంక ఇవన్నీ చేసుకుంటుంటూ ఈ వీడియోస్ అవి చేయడం వల్ల కొంచెం, అందుకే కిచెన్ అప్పుడప్పుడు బాగా మెస్సీ అవుతుంది. ఇదివరకు అంటే కూడా ఇప్పుడు బాగా కిచెన్లో వర్క్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా వీడు మధ్యలో మధ్యలో వచ్చి చూస్తుంటాడు మమ్మీ ఏం చేస్తుందని, లేకపోతే వాడు ఆడుకుంటాడు మ్యాక్సిమం. అండ్ నాకు ఇక్కడ ఇష్టమైంది ఏంటంటే ఈ మధ్యకాలంలో నాకైతే బాగా ఇలా కిచెన్ దగ్గర ఇలా ముగ్గులు వేసుకోవడం, గ్యాస్ పైన ముగ్గులు వేసుకోవడం చాలా బాగా ఇష్టం నాకు. ఇంకా నాకు నిజానికైతే ముగ్గుతో వేయాలని ఇష్టం, కాకపోతే ఆ ముగ్గు అంతా మనం తినే దగ్గర అక్కడ పడిపోతుందని చెప్పేసి చాక్ పీస్లతో వేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అసలు ఇది, నేను ఎప్పటికైనా అసలు ఎక్కడున్నా నాకు ఇది చేయాలని ఇష్టం. అండ్ మాకు కొంచెం కిచెన్ స్పేషియస్ ఉంటుంది కాబట్టి సో ఇంకా నేను దాన్ని ఇంకా బాగా డెకరేట్ చేయడానికి ఇష్టపడతాను. సో అక్కడ కార్నర్ చూస్తే మీరు, అది కూడా నేను క్లీన్ చేశాను ఈరోజే, కాకపోతే నాకు ఆ వీడియో డిలీట్ అయిపోయింది. సో అది నేను మొత్తం కిందంతా తీసేసి ఫుల్గా క్లీన్ చేసేసా. సో అది ఏంటంటే నేను ఒక క్లాత్ వేసి అలా వేస్తాను, ఎందుకంటే ఏం దుమ్ము రాకుండా. చూసారు కదా, నాకు అది ఒక మంచి వైబ్స్ అనిపిస్తాయి ఇలా ఉంటే. అక్కడ మీకు కూడా ఏంటంటే ఇట్లా క్లాత్ వేసుకొని దానిపైన మనం తినే ఫుడ్ కానీ, అక్కడ నేను పచ్చళ్ళు అలాంటివి పెడతాను. అవి పెట్టుకుంటే ఏంటంటే ఇన్ కేస్ ఏమైనా స్పిల్ అయినా కూడా మనకు దాని మీదే పడుతుంది, ఫ్లోర్ పైన అంతా జిడ్డు జిడ్డుగా కాకుండా ఉంటుందని చెప్పేసి అలా పెట్టుకుంటాను నేను. ఇంకా దాని తర్వాత బట్టలు వేయడం ఇదంతా అయిపోతుంది. ఒక్కోసారి అయితే పూజ నేను తొందరగా చేస్తాను. ఇంకా ఈరోజేం ఫ్రైడే అలాంటిది కాదు కాబట్టి నేను ఇది వాడికి స్నానం చేయించి నేను స్నానం చేసి ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని ఇవన్నీ చేసే వరకు అయితే చాలా టైం అవుద్ది. కానీ ఇంకా అది అందరూ చేసే పనే కదా అని అనుకుంటాం, కానీ నిజానికైతే ఇవి నెవర్ ఎండింగ్ పనులు, రోజు చేస్తూనే ఉంటాము. అయినా కూడా ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి, ఎప్పటికీ పనులు అయితే తగ్గవు. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేయడం చేసిన తర్వాత అయితే ఇంకా ఈ వీడియోస్ పెట్టుకోవడం ఒక దగ్గర మొబైల్ పెట్టుకొని అంత ఈజీ అయితే కాదు. సో దాని తర్వాత నేను ఇక్కడ బాబు కోసం ఇలా ఒక చిన్న స్పేస్ క్రియేట్ చేశాను. ఏంటంటే ఇక్కడ బెడ్ ఉంది కదా, దాన్ని అక్కడ ఒక టాయ్స్ వాడు అక్కడ దానిపైనే ఆడుకుంటాడు అనమాట. ఏం పడేసినా కూడా దాంట్లోనే, చిన్నప్పటి నుంచే నేను అలానే అలవాటు చేశాను వాడికి. ఇంకా దాని తర్వాత మేమిద్దరం స్నానాలు కంప్లీట్ చేసేసుకొని పూజకి పూలు తీసుకోవడానికి మాకు కింద చాలానే ఉంటాయి పూలు, ఎక్కువ వరకు అయితే మందార పూలు ఉంటాయి. సో దేవుడికి అవే పెడతాం కాబట్టి చూసారు కదా మా వాడు వీడియో పెట్టగానే ఇంకా హాయ్ అలా చెప్పేస్తాడు. లేట్ అయిపోయింది కాబట్టి అందరు తొందరగా పూలు ఎక్కువ లేకుండే, సో నేను అలా లే ఎక్కి తెంపాల్సి వచ్చింది. సో నేను ఎక్కడికి వెళ్ళినా బాబు కూడా తీసుకుని వెళ్తాను, ఎందుకంటే ఆఫీస్ టైం కాబట్టి ఇంకా మా హస్బెండ్ అదే బిజీలో ఉంటారు. సో కనిపించినంత ఈజీ అయితే ఏముండదు వీడియోస్ తీయడం అంటే, చూడ్డానికి సింపుల్గానే అనిపించినా అదంత ఈజీ అయితే కాదు. సో ఒక చేతితో కుక్ చేసుకుంటూ ఒక చేతితో వీడియో తీయడం అంత ఈజీ కాదు. సో కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ రీసెంట్గానే నేను ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను. I feel very happy, ఎందుకంటే నాకైతే అంత ఈజీగా అయితే అస్సలు రాలేదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతగా అయితే అంటే నేను అంతగా అయితే నాకు అంతగా లేరు. సో అంత ఎవరిని కూడా నేను హెల్ప్ ఏం అడగలేదు. సో అంత ఈజీ నాకు అస్సలు అనిపించలేదు. ఫైవ్ హండ్రెడే కదా అంతెందుకు అని అనుకుంటుండొచ్చు, కానీ హ్యాపీనెస్ ఓన్లీ స్ట్రగుల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. సో ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే దీపాలు నేను ఏం చేశానంటే బేకింగ్ సోడాలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేసి పెట్టేశాను, అంతే. ఆయిల్ జిడ్డు అంతా తన దానంతలో అదే హెల్ప్ అయింది. సో ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. నేను ఎప్పుడు పూజ చేసినా కంపల్సరీ దీపాలు అయితే తప్పకుండా నేను వాష్ చేస్తాను, లేకపోతే నాకు అసలు పెట్టిన ఫీలింగ్ కూడా అనిపించదు. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. అండ్ దాని తర్వాత చూడండి రిజల్ట్ ఎలా వచ్చిందనేది. సో చూసారు కదా, చాలా క్లీన్ అయిపోతాయి. మీరు ముందు చూసుంటే చాలా జిడ్డు ఉంటుండే, నేను వీడియో తీయలేదు అనుకుంటా. సిల్వర్వి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి అలాగే ఉన్నాయి. సో అవి కూడా క్లీన్ చేసా, ఎయిటీ పర్సెంట్ అయితే పోయింది. ఇంకా నేను మళ్ళీ ఒకసారి మళ్ళీ అయితే క్లీన్ చేస్తాను, చాలా వరకు అయితే పోయింది. సో ఎక్కువ అంటే శ్రమ లేకుండా మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. సో ఇలా నేనైతే పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. నా మార్నింగ్ రొటీన్ అయితే బేసిక్గా ఇలానే ఉంటుంది. మధ్యలో మధ్యలో ఇంకా వీడియోస్ తీయడం ఇవన్నీ ఉంటాయన్నమాట. కుకింగ్ కూడా నేను ఆల్టర్నేట్గా చేసేస్తుంటా. ఇక్కడ వీడియోస్ చేస్తూ ఉంటూనే అక్కడ మధ్యలో పెట్టేసి వస్తా, ఎందుకంటే పిల్లలు ఆకలికి ఆగరు కదా. సో దాని తర్వాత ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు యాక్చువల్లీ నేను ఈ వీడియో చేస్తుంది ట్యూస్డే రోజు. సో మొత్తానికి ఇలా వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను దాని తర్వాత నా లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. ఇది కంప్లీట్లీ నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అని చెప్పొచ్చు. సో నేను మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్లో మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోనైతే ఇంకా నేను చాలా అప్లోడ్ చేశాను. అండ్ కుకింగ్ రెసిపీస్ కానీ నా ట్రావెల్ బ్లాగ్స్ కానీ చాలా అప్లోడ్ చేశాను, అవన్నీ చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.